క్లీన్ ఆంధ్రప్రదేశ్ వాహన డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ క్లాప్ వాహన డ్రైవర్లు ఎమ్మెల్యే బడేటి చంటిని కలవగా వారి సమస్యలను సావధానంగా విన్న ఆయన పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం బుధవారం వినతులు అందించేందుకు వచ్చిన వారితో కిటకిటలాడింది. నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోరుతూ వినతులు అందించారు. వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన ఆయన సమస్యల పరిష్కారానికి అప్పటికప్పుడే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే పలువురు ఆయనకు ఆహ్వాన పత్రికలు అందించారు. ఈ సందర్భంగా ఏలూరు పట్టణ తూర్పుకాపు విద్య విజ్ఞాన అభివృద్ధి సంఘం నూతన కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే బడేటి చంటిని కలుసుకున్నారు. ఆయన దుస్సాలువతో సన్మానించారు. అలాగే పలువురు క్లాప్ వెహికల్స్ డ్రైవర్లు ఎమ్మెల్యే బడేటి చంటిని కలిసి వారి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దీనికి స్పందించిన ఆయన కమిషనర్ దృష్టికి సమస్యలను తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తోందని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని, ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా తనను నేరుగా కలుసుకోవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, మారం అను, అక్కిశెట్టి చందు, తూర్పు కాపు సంఘ నేతలు బౌరోతు బాలాజీ, మజ్జి కాంతారావు, బంకా ప్రసాద్, లంకా రామ్మోహన్ రావు, అల్తి సాయి ప్రసాద్, యాగాటి లక్ష్మీనారాయణ, సరిది రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కలిశారు నాకు మొన్న జంక్షన్ దీనికి వెళ్ళా. జంక్షన్ మొన్న కాపు వెళ్తే
మొన్న కార్యక్రమంకి వచ్చినప్పుడు కోర్టు
ఏది ఆటోలు
వ్యాపారస్తులు కలిస్తే మాకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అనేది అది తీసుకున్నా చూద్దాం, లేకపోతే మీ ఆటోల్ని మళ్ళీ మున్సిపాలిటీ కాంట్రాక్ట్ ఇచ్చి మేము పెడతాము ఇచ్చి తీసుకున్నా
నాకు శాలరీ అడుగుతుంటే ఎప్పుడు వేస్తామో మాకు తెలియదు, మీకు ఫోన్ చేయండి లేదా అయిపోయినా అన్నారు సార్.
నవంబర్దా
నవంబర్ శాలరీ అడుగుతుంటే
నేను మాట్లాడతాను, నేను ఇవాళ మాట్లాడతాను. ఏదమ్మా ఏమి మోసాలు ఏం జరగవు. కట్ అయితే మటుకు డెఫినెట్గా మీకు అర్థం అందులో ఏమి
పోయిన జనవరి కానీ కట్ అవుతుంది సార్.
ఇది
పోయిన జనవరి కానీ చేయలేదు.
పిఎఫ్
కట్ అవుతున్నాయి కానీ
చేతే చేయండి అనబట్టి నిన్న బళ్ళు ఆపాం సార్.
పని చేసాం సార్. అన్ని చోట్ల అయిపోయింది సార్.
నేను మాట్లాడి ఇవాళే మాట్లాడతా, ఇవాళ మాట్లాడితే మీరు పదకొండింటికి ఆఫీస్ దగ్గరికి ఎవరో ఒకరు రండి, ఎవరో ఒకరు ఇద్దరు రండి. మా ఎక్కువ ఇదేం కాదు కదా మీకు నవంబర్ నెలలో ఒకటే
మేము మానేస్తాం అనట్లేదు సార్, కొద్దిగా జీతం ఇస్తే మేము వెళ్ళిపోతాం మా డ్యూటీలకి మేము.
ఇప్పుడు నేను అనేది ఒక రోజు అటు ఇటుగా మీకు పడుతుంది. రండి, ఇద్దరు రండి సార్. నేను మీకు ఫోన్ చేస్తారు, కాంట్రాక్ట్ చేసి మీకు వస్తారు.
కింద.
ఓకే.
సరే, అందుకని ఒక మాట చర్చిస్తే.
అవి ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఏం పని చేసేవాడు?
మున్సిపల్ దాన్ని
ఆ.
మీ సంతకం కావాలన్నాడు.
ఉమ్.
ఆయనతో మా సంతకం పెట్టి చూసేటమ్మా, నేను పనిలో ఉండిపోతాను అన్నాడు.
ఉమ్.
మీరు ఉండబట్టి ఆగారు సార్, మేము రాలేం, లేకపోతే ఆగం.
ఉమ్, ఉమ్.
చూడండి సార్.
అలాగే చేద్దాం, మాట్లాడు.
కంపల్సరీగా అన్న, ఎందుకంటే ఆవిడ ఆరోగ్యరీత్యా
దాని గురించనే
కంపల్సరీగా మళ్ళీ మేము అడిగాం.
అవును, ఒకసారి ఉండదు, ఒక విడతగా రెండు విడతలుగా వేస్తున్నారు. ఎమర్జెన్సీ ఉన్నాయని అవి కొట్టించాం యాక్చువల్గా.